హాయ్ అందరికీ, good morning, welcome back to మన కొత్త ముచ్చట. ఇవాళ మన వీడియో ఏంటిదంటే, అగో ఇక్కడ అన్నోలో పెట్టిల్లు 20 గుంటలే మాకున్నది.
ఇది గుర్తుపెట్టుకో.
బొచ్చడున్నాయి sri. అవునా, నాకు ఇన్ని రోజులు 20 గుంటలు అన్నా తెలుసు. అమ్మా, ఇదేంటి అంటే నా మనసు అత్తలేదు.
సరే బాయ్.
ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో ఏమో కానీ ఇవ్వరు కదా, యాక్టర్స్ దొరకకనే బాగా లేట్ లేట్ అవుతాను.
ఏమి జన్మము ఏమి జీవనము
మట్టిగా దిగితి మళ్ళీ ఎక్కాలి ఒక చెయ్యవా.
ఈ మాయకాయము ఏమి జన్మము.
గుంటకు 30 లక్షలట మా ఊర్లో.
ఏం మాట్లాడుతున్నావురా?
కోడిగుడ్డు కొట్టి పోసుకోవచ్చు గంతే. అంటే కామెంట్స్కి లైక్ కూడా కొడతాడు.
ఎంత మంచి వాడవయ్యా చందమామ.
గిట్ల వేసిన మంచిగా నో పిస పిసన.
హై రామా.
పొలంలో మేమైతే నాటెత్తాను. ఇక మా మమ్మల్ని అయితే పొద్దుగాల ఎప్పుడో వేళ్ళు. ఇక ఇప్పుడు నేను వాళ్ళకి టిఫిన్లు తీసుకుపోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇది శ్రావణం కదా, ఇక శ్రావణం అయినందుకు ఇవాళ మా మమ్మల్ని ఇవాళ సోమవారం ఒక్క పొద్దు వాళ్ళ కోసం అని పొద్దుగాల ఎప్పుడు మేము 4ంటికి లేచినాం. 4 నుంచి ఇక పనులన్నీ చేసుకున్నాం. మళ్ళీ టిఫిన్ చేయాలి కదా అని నేనైతే వాళ్ళ కోసం బోండాలు ప్రిపేర్ చేసిన. కాకపోతే షేప్ అవుట్ అయినాయి. కొన్ని కొన్ని మంచిగా వచ్చినాయి, కొన్ని కొన్ని మంచిగా రాలేదు. చిన్న చిన్ని చిన్ని బోండాలు చేసిన. ఇక ఇప్పుడైతే వాళ్ళకి టిఫిన్ అయితే తీసుకుపోవాలి. శ్రావణం వచ్చలేదు కానీ అంత కూరలకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఏదైనా కూర లేకుండా 2 కోడిగుడ్లు తెచ్చి కొంచెం కొట్టిపోసి వేసుకుందాం. ఇప్పుడైతే అట్లా కాదు కదా, ఏదైనా వెజ్ అనుకోలేదు. రోజు పప్పు అంటే తినబుద్ధి కాదు. ఇక అందుకోసమే ఇక ఎప్పుడైతే వాళ్ళకి టిఫిన్లు కొనుక్కోవాలి. పాపం మళ్ళీ కాకలు అవుతుంది కావచ్చు. చట్నీ కూడా చేసిన. ఫస్ట్ టైం నేను ఎప్పుడు బోండాలు కూడా చేయలే, కానీ ఇట్లా అనుకోకుండా మైదా పిండి ఎప్పుడు చెప్పన్నా ఉగాదికి తెచ్చిన. ఉగాదికి తెచ్చింది అనుకోకుండా గోధుమ పిండి అనుకోకుండా మైదా పిండి తెచ్చినాం. అప్పుడు తెచ్చింది ఇయ్యాల వేసిన. ఇదేమో నేను తింటా అని ఉంచుకున్నా. నిన్న సేపులు తీసుకొచ్చిన, సేపులు వంచుకోదాం, ఆపిల్స్ వంచుకోతా తింటారు పాపం. ఇప్పుడైతే పోవాలి. స్కూటీ లేదు, శ్రీని రమ్మని స్కూటీ మీద దించమంట మా పొలం కాడ. ఇంకేమన్నా ఉన్నాయి కొంచెం, ఇంకేం కొంచెం నీళ్ళ డబ్బాలు అన్నాయి, నాకు మతికే లేదు పాపం. నీళ్ళు కొంచాలి ఫ్రిడ్జ్లో పెట్టిర్రట వాటర్ బాటిల్స్. మా ఫ్రిడ్జ్కి అయితే ఏమైందేమో అసలు లైటే వత్తలేదు, మస్తు రోజులు అవుతుంది లైటే ఆన్ అవుతలేదు మొత్తంకే. ఇంకా లైట్ రాకుండా చల్లగానైతే అవుతున్నాయి కదా అనుకుంటాను. ఫ్రిడ్జ్లో కూడా ఇంకా ఎగ్స్ ఉన్నాయి, కాకపోతే ఇక ఇప్పుడు తింటలే. ఒక్కొక్కరు అయితే పాపం నెల మొత్తం తినకుంటుంటారు, వాళ్ళైతే ఎట్లుంటారేమో. కవర్లు ఏమన్నా లేవంటే ఇల్లున్న బట్టలు అన్నీ తీసి ఇట్లా వారేయాలి, అప్పుడు మనకు కవర్ దొరుకుతుంది. మా నారు మోస అందుకని రవీంద్రబాబు బుద్ధి పెళ్లి నుంచి వాళ్ళు వచ్చిండు. గింత లేటా ఆర్లాడి మమ్మల్ని ఎత్తాలట నాటు.
చిన్నది బడికి పోయినాక
పోయామా మరి?
దాని మీద నీకు గిట్టు కదా, నువ్వు పొలంకి పోతావా?
నువ్వేంటి నారు కాడకా? మరి నువ్వు నారు కాడుకో, నేను పొలం కాడిపోతా. మేము వేరే దగ్గర అడిగినాం నారు, అంటే వేరేటోళ్ళ పొలం కాడ. ఇక sri కోసం అయితే వెయిటింగ్. ఇగో ఇక్కడ ఇవి పెట్టుకొని ఉన్నా కనీసం అంత విడుచుకొని మళ్ళీ ఇలా పప్పు చారు వండుకోవాలి. నేనే కొంచెం నాకు తెలిసి 20 గుంటలే కాబట్టి తొందరనే అవుతుంది కావచ్చు. 4 వరకు వస్తారు, 5 వరకు వస్తారు. మళ్ళీ దానికంటే గంట ముందు నేను వచ్చి అన్నం వండి పప్పు చారు వండి మా బాపు మా మమ్మీ ఇద్దరు ఒక్క పొద్దు కాబట్టి ఇడతారు వాళ్ళు.
తాళం వేసి ఉన్నా అంటే ఇక
తిన్నా ఏమన్నా
తిన్నా. ఏమైనా ఎగురుతావా?
బోండాలు వేసిన తిన్నా?
అదిలే, నీకే ఎగురుతా ఉంది ఇక.
ఏం కాదు కానీ
కాదు మరి ఇప్పుడు గింత లేటు, పొద్దున్నే పోయి వీడియో తీసుకుంటే అయిపో, ఇప్పుడు తీసుకుంటా మరి.
నేను వీడియో తీసుకుంటాను, ప్లాన్ కాదు, నువ్వే చెప్పిన.
అదే పొలం ఏంటి నాటెత్తాను వీళ్ళన్న నేను శాఖ మరి నాటెత్త పోయి వ్లాగ్ తీసుకోవచ్చు కదా sathwika, ఎందుకు అంటే ఇక ఇప్పుడేం తీసుకోవాలి పొద్దున్నే వీళ్ళు అది అంటారు. అరే మీ సబ్స్క్రైబ్ అంటే ఈమె సబ్స్క్రైబ్ అయితే చూస్తారు, ఏం ఫ్యాన్స్ అది ఇది ఎప్పుడు కనబడుతుంది అది అని ఎంతో చూస్తారు. ఏమో ఏదో మంచిర్యాల బోనాలు కానీ పోతే వేరేటోళ్ళు ఈమెను పెట్టి తీసుకున్న వీడియోలకు మంచి వ్యూస్ వచ్చినాయి చూసినావా? అంటే నిన్ను ఇష్టపడేటోళ్ళు వాళ్ళ ఛానల్లో చూస్తారు, ఎందుకు నీ ఛానల్లో చూస్తారు కదా sathwika అని చెప్పిన వాళ్ళే కొంచెం బుద్ధి వచ్చి సరే మరి తీసుకుంటా.
మా పొలంలో పోవడానికి నాకు భయం అవుతుంది, జనగలు ఉంటాయి బొచ్చాడు.
అవునా, అదే ఒకటి కాలువ వేసుకో, నేను ఏత్తావు నీ గిట్ట,
ఓ గిట్ల పట్టి గిట్లే ఉంటే 10 అతుక్కుంటాయి. ఓ గిట్ల పట్టి గిట్లే ఉంటే 10 అతుక్కుంటాయి.
నేను ఏత్తావు నీ గిట్ట. అయితే అది తీద్దాం పో ఇప్పుడు నిన్న ఆడేసి నీకు దిగుతా నేను.
నువ్వు ఇంకా దిగుడే వాళ్ళప్ప ఒక్క పది అలా అలా
ఓ లేదు నువ్వు పొద్దుంది
3 సార్లు తింటా.
ఎట్లా పోతారు దారి
అట్లా నాకు తెలియదు గాడికేమో.
ఈడికెళ్ళి
అసలు మా పొలం కాడికి నేను ఎప్పుడు కూడా పోను తెలుసా. ఒకసారి కోడిని కోసినప్పుడు పోయినా, ఒకసారి అప్పుడు పోయినా, అంటే నాకు తెలిసి 3-4 సార్లు పోయినా. అసలు నేను పొలం కాడికే పోను.
బండి కూర్చొని వీడియో తీసుకుంటే పోదాం.
అగో ఇక్కడ అన్న వాళ్ళ పెట్టిల్లు ఎర్ర ముద్ద.
తొక్కినా వాడదాను
లేదు నేను దొక్కలు. అమ్మని అవ్వ అవల తింపేసిల్లు చూడు, కనిపిస్తానా? ఎర్ర ముద్ద పచ్చ ముద్ద పెట్టిల్లు. మెల్లగా పోయి అసలు పొలాల
ఫస్ట్ పొలాల గట్లయిన బండి నడుపు.
ఆల్రెడీ గిల్లాల నాటేసిల్లు, అది నాటుకుంది.
sathwika sathwika నువ్వు నాకు పేమెంట్ ఇస్తా, ఇప్పుడు నేను ముచ్చట్లు కనబడతాను కదా.
ఒకసారి ఆగు, నేను ఏదో పొజిషన్ లో కూర్చున్నా. అమ్మా లేదా బాబు? మా మమ్మీ లేదు కదా, మా పెద్దమ్మ మా బాబు ఇద్దరే ఉన్నారు.
నేను పెడదాం పట్టు నరాల్లో పోయి పడ్డాం అనుకో.
అమ్మ ఆ ఒడ్లల్లోకి వెళ్ళి నడచడానికి ఇబ్బంది.
ఏడే మీ పొలం
అదే మా బాబు కనిపిస్తలేడా నీకు? 20 గుంటలే మాకున్నది,
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎకరాలు ఎకరాలు లేనే లేదు అసలు.
ఇక కొనవా హిట్ అయితే బండి జో గీడు నాకు వచ్చింది. చెప్పా sathwika, నాకు పేమెంట్ ఇస్తావా? ఇంకా ఎందుకంటే నువ్వు వీడియోలో మన ముచ్చట నీకు పేమెంట్ ఇస్తలేమా? ముచ్చటకి ఒక ముచ్చటకి ఒక పేమెంట్ ఇస్తాం అంటే ఇప్పుడు ఏమో నాకు ఇవ్వాలి కదా.
పొలం వడ్లు అయిపోయి నడిచడే భయం అవుతుంది. ఈ మళ్ళీ ఇప్పుడు పొలం చేస్తారు కాబట్టి చిన్న కొడతారు వడ్లని, మళ్ళీ మొత్తం పదన పద నుండి ఘోరంగా జారుతాయి, భయమే అవుతుంది. పోయినసారి నాటేసిన రోజు కూడా వచ్చిన, కాకపోతే అప్పుడు వీడియో తీసుకోలే.
అవునా, వీడియో తీసుకున్నా.
అప్పుడు వీడియో ఎందుకు తీసుకోలేదంటే sri ఉండి అన్నాడు కదా మనం వీడియో తీసుకుందాం అని అన్నాడు,
ఇప్పుడు మేము తీసుకుంటలేము, మరి నువ్వు తీసుకోవాలి కదా.
అందుకోసం నేను తీసుకుంటాను.
నీ మొఖాన్ని తీసుకుంటాను. అరే మనం అంటే అవునా,
అయ్యో మాకేమెరక గీడు చాలా గీడికే కదా sri.
మరి నీకు ఉండాలి.
ఓకే బాయుడు
అబ్బా ఏమన్నా ఉందా రవి?
ఈత కొట్టచ్చు కదా sri. పెద్ద చేప అగో పోయినట్టు అగో ఇక్కడ పైపు, అగో పైపు కాడ, పైపు కాడ బుచ్చడు ఉన్నాయి sri.
ఏది? ఓ అబ్బా,
ఓ ఓ గోళ్ళు ఉన్నాయా బాబు? గీచ బాయ్ ఎవరిదే, బాబు ఎవరిది? చేపలు పట్టుకొని ఇస్తారు. మెల్లగా శ్రీ అలా వాడు
నాకు ఈత రాదా? నేను నిండు ఉన్నాయి ఏంటి నీ సెల్లు అంటే నేను పోతావా అని కానీ
నీకు ఈత వచ్చు, నీకు ఈత వచ్చు. ఓ చేపలు చూసి ఘోరంగా ఉన్నాయి. ఇది మా బావ అయితే మంచిగా ఉండు, రోజు వచ్చి ఈత కొడదు. మన మమ్మీ, మన మమ్మీ,
మీ మనమ్మ అంటే ఇద్దరిని అన్నది.
మా మమ్మీదే. మా మమ్మీ అని ఎట్లా అని అంటాం?
మరి మా మమ్మీ అంటారు,
మా మమ్మీ, మా పాప పేరు మా మమ్మీ అని అన్న గట్లా అంటారా అలా అన్న?
మా అమ్మ ఏదని మన అమ్మ ఏదంటారు, మీ ఇద్దరికి అమ్మనా?
sri ఇప్పుడు నార్వాన్ చేస్తాడు, sri నార్వాన్ చేస్తాడు.
ఏది మీ పొలం?
బాబు ఈ నాలుగు మళ్ళీ మాయే.
ఈ నాలుగు మళ్ళీ మీయా?
ఎంత 20 గుంటలే ఇంత అంత. మా తిండి మందం అవుతాయి అంతే ఎప్పుడు మా తిండికి.
యా అమ్మరా?
అమ్మ ఓన్లీ మాకే.
అంటే అక్క లేదా?
ఎక్కను ఆడెన్నుకుంటారు?
ఏడనే
రమ్మ అనే నాలుగు
అది మనది కాదా? అంటే మన సొంతం అది, అంటే మన సొంతం అది. ఇది అంటే మనకి ఎన్ని గుంటలు ఉంది?
5 గంటల దాకా.
అవునా? నాకు ఇన్ని రోజులు 20 గుంటలు అన్నా తెలుసు.
కథలు వాడకు వాళ్ళకి చెప్పొద్దని.
ఏ లేదు, అది తాత సంపాదించింది.
అది మనకే వస్తుంది అంతా
ముగ్గురికి,
ముగ్గురు కంటే
చిన్న బాబాయికి, నడుపు బాబాయ్
కాదు, అంతా కలిపి మన సొంతం ఎంత అవుతుంది?
అక్కడ అక్కడి 15.
ఓకే ఓకే, అయితే మాకు పావు దాకా గుంటూరు ఎకరం ఉన్నది. నేనేమో ఎకరాలు లేవు అని చెప్పిన, నాకే తెలియదు, గీయాలో తెలుసు. పుట్టి 20 సంవత్సరాలు అవుతుంది. నాకు ఇది 20 గుంటలు అనేది తెలుసు. మళ్ళీ ఇంటికాడ ఉన్నది మా ఇల్లు అని తెలుసు, కానీ ఇంకా అంత అని తెలియదు. మా పెద్ద మల్లడు ఒకసారి మును వెళ్ళింది.
ఇంకేం పట్టింపు, ఛానల్ బర్త్డే తెలియదు.
5 గంటలే
పాప అన్నకు బండి అడ్డమైంది పాప.
ఇంకా నాడా తెచ్చపోయిందట.
ఏ
నారు మొన్న పీకి ఒడ్ల మీద పెట్టినాం నీళ్ళు ఆడాలి, దాన్ని అంత ఇవ్వలేదు.
ఏ నిజంగానా? మరి ఇప్పుడు మీకు మా నారు చాలుతుందా?
నారు ఉన్నది ఇంకా
అంటే అవునా?
నీకు తెలియదా? ఎవరు?
అంటే మొన్న వీక్ పెట్టిర్రు వాళ్ళు, 3 రోజులు అవుతుంది.
ఉన్నది కానీ పీకి పెడితే నీళ్ళు ఆడతాయి కదా అట్లా.
పీకినారు పట్టుకపోయినా చూడా,
మా మమ్మీ నిన్న నాటు పోకుంటున్నా, అంటే వేరే వాళ్ళ కైగిలు పోకుంటున్నది, మొన్న పోకుంటున్నది, ఇయ్యాల పోకుంటున్నది.
అంటే మొన్న కొట్టిండు
ఏ పొలం నాటేస్తారని
3 రోజుల నుంచి.
నా సన్నుగానే పెడతాడు పొలం. నత్తలు ఉన్నారు.
ఇగో ఇక్కడ నట్టలు ఉన్నాయి చూడండి.
ఏ ముడతావు కొరక
ఇదేంటి ఇదేంటి ఇది తాకినాక
sathwika భయపడతలేదురా, గ్రేట్. అదేమనే sathwika తీయి
అద్దు అబ్బు, నాకు భయం అవుతుంది sri.
రైటే. తింటారు తెలుసా నత్తలు అంటే ఫారెన్ కంట్రీలలో ఫుల్ కాస్ట్.
ఎవరు తింటారు? అబ్బా మరి రమ్మని ఇక్కడికి బొచ్చడు ఏరుకొని పోతారు.
మలేషియా పోంగా తెలవక అలా అన్నం ఇస్తారు.
నట్ట గువ్వ పట్టినట్టు పట్టిన
ఆ నట్టలది
సూపు
తీసుకొస్తే నోట్లకు ఒకటి మనకి అలవాట్లేదా?
గలీజ్ అనిపిస్తుంది.
ఎందుకు
ఒక్కొక్కరు పాములు, కప్పలు, బొద్దింకలు, పురుగులు. ఇగో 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 ఈడ అది ఉంది.
మన నెక్స్ట్ అదే ఏంటి జనిగే
ఇగో మళ్ళీ జేనిగ పెద్దగా ఉన్నది చూపెట్టన్నా.
పట్టుకో ఇక వేసుకో.
అబ్బో మా బాపుకు పట్టుతాయి. ఇగో
బురద కనబడదు.
వేసుకో నీవి వేసుకో,
అమ్మో నేను వేసుకోను. ఇగో
నేను వేస్తా పట్టు నీవినే.
అద్దు sri, నువ్వు అసలు చెయ్యవు.
ఏం కాదు. మరి నన్ను ఎందుకు పిలిచిన? నేను దిత్త గిట్టినే ఉంటానే.
నాకు భయం కాదు, కొంచెం పడితేనే భయం అవుతుంది కానీ
ఇక్కడ అనుకను జనగ పట్టిన వీడియో తీసినాం కానీ అది మిస్ అయింది. ఎట్లా మిస్ అయింది?
ఘోరంగా పట్టింది అది. ఎందుకు ఉప్పు ఉంటుంది చూడు, మీకు ఎవరికైనా జనగలు పడతాయి అనుకో, ఇంకా బర్రె జనగలు అంటారు కదా, గింత గింత దొడ్డు ఉంటాయి, దాని మీద గింత అంత గిట్ల ఉప్పు వెళ్తే అది అట్టుగానే ఊసిపోతుంది. ఇంకా అంబారి తినేటోళ్ళు ఉంటారు కదా, అది వేసిన అట్టుగానే పోతుంది.
తీసుకుంటే పోతాయి పోతా
బర్రె జనగలు పోవు పోవు పట్టిన
నువ్వు ముచ్చటకు వచ్చినా నాటే వచ్చినా?
బురదలకు దిగుదామంటే నా మనసు అత్తలేదు.
నా మనసుకేమైంది, నీ మాయలో పడింది, నిజమా కల?
దిగుతావు
నేను పోతానా పోయి ఇప్పుడు నేను
ఎవరు కూడా సూపర్
అప్పుడు నేను నాటయ్యాను వీడియో
పోయి స్క్రిప్ట్, నేను స్క్రిప్ట్ రాయాలి మన. సరే బాయ్.
ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో ఏమో కానీ ఇవ్వరు కదా యాక్టర్స్ దొరకకనే బాగా లేట్ లేట్ అవుతా. ఎవరన్నా ఉంటే మస్తు మంది ఇంట్రెస్ట్ అంటారు, ఇక్కడికి వచ్చినాక ఏం చేస్తలేరు.
ఇద్దరు దొరకాలి, ముగ్గురు దొరికితే అయిపోతాయి. ముగ్గురు నలుగురు గంతే అయిపోయింది.
బాగా దిగబడుతుంది అట, అంత దిగబడుతుంది.
ఇంకంతే.
పాదం కదలనంటుందా?
నా గొలుసులు పోతాయి కావచ్చు.
తీసుకో గొలుసులు ఖచ్చితంగా పోతాయి. మరి ఫస్ట్ గొలుసులు
మట్టిగా దిగితే మళ్ళీ ఎక్కాలి ఒక చెయ్యవా అయింది నాంటది కావచ్చు ఇక.
ఏమి జన్మము ఏమి జీవనము.
అబ్బా నాకు ఎక్కట్లేదు.
పాయింట్ ఫస్ట్ మలుచుకుంటా అయిపో.
గంత గుంజుతావా?
నీ బాబునే తెస్తావా?
గంత గుంజుతా
నన్ను కూడా పట్టుకుంటాంది.
బట్టి ఎక్కాలి కానీ.
ఇగో గొలుసులు తీస్తే, ఎందుకంటే నా అట్టిగానే లూజ్ లూజ్ ఉన్నాయి, ఒక గొలుసుల జత చేయించుకోవాలి. వాళ్ళన్నా పొలం పనులు కోయేటోళ్ళు ఉంటే ఫస్ట్ గొలుసులు, లగ్గమైన వాళ్ళు ఉంటే మట్టలు ఆయన పోతాయి, అట్టిగానే పోతాయి.
తీయకుడు పోతాయి అంటావు ఖచ్చితంగా.
అర్థలా.
మళ్ళీ భూమి దాచుకుంటుంది అటు ఇయ్యదట మనకేమన్నా పోతాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
భూమి దాచుకుంటుంది అటు ఇయ్యదట మనకేమన్నా పోతాయి.
ఏ క్షణంలో నువ్వు ఎలా ఉంటావో నీకే తెలియనప్పుడు.
పాంటిస్తానా మళ్ళా?
నేనేమో ప్లాజో ప్యాంట్ వేసుకొచ్చిన, ఈ ప్యాంట్ ఏమో లూజ్ లూజ్ ఉంది.
నాకంటే నాకు ఈ మళ్ళా.
జనగాలు పడతాయి అని భయం అవుతుంది నాకు.
నేను పొలం అమ్ముల్లో వాళ్ళకన్నా సపరేట్.
పుండు జనగాల కోసం ఇది బొచ్చాడు రేటు ఉన్నది మా ఊర్లోనైతే. అమ్మ ఎకరం కొందామంటే 50 లక్షలు గట్లు ఉంటుంది, ఘోరంగా ఉంటుంది నిజంగానే. శ్రీ బొచ్చ రోడ్డుకుందని కాదు, బస్ స్టాండ్లోనైతే ఒక్క గుంటకు 30 లక్షలు అట మా ఊర్లో.
ఏ రోడ్డుకు ఉందా నేంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇట్లా పెడతా. శ్రీ వాళ్ళ ఇంటికి అనేది 8 లక్షలు అట గుంటకే, అట్టి గుంటకే లక్ష 1,10,000.
గుంటకు. మరి మేము కొన్నది ఎంత మరి? 1,10,000 పెట్టుకున్నా ఇప్పుడే. ఇప్పుడు 6 అంటారు.
అప్పుడే బొచ్చడు కొనుక్కుంటే అయిపోరు శ్రీ వాళ్ళు అయితే అట్టిగా. మౌనికకి ఊక అనేది ఫస్ట్ అప్పుడే కొంటే మంచిగా మనిషికి ఒక ఫ్లాట్ ఇద్దాం పొరగలకని. వాళ్ళన్న కైకిలు పిలువుండి నన్ను అత్త. కాకపోతే అందరికి ఇచ్చినంత కాదు, నాకు డబ్బులు ఇవ్వాలి.
నీకు ఇంట్లో పనే శాత కాదు.
మా బాబుని అడుగు, వాళ్ళు రోజు వచ్చేదాకా రోజు నేనే చేస్తాను తెలుసా పని.
వంటనా ఏడ నేర్చినావు మరి? నీ కోరిక వంట అంతా నేర్పింది నేనే.
ఫస్ట్ అబ్బో మౌనిక అక్క నేర్పింది నాకు. నేను వంట ఎప్పుడు నేర్చుకున్నా చెప్పమంటారా అంటే అది చెప్పచ్చా చెప్పరాదో నాకు తెలియదు కానీ చెప్తాను. శ్రీ వాళ్ళ నాన్నమ్మ చనిపోయింది కదా, అప్పుడు వీళ్ళకు సూతకం వచ్చింది. అప్పుడు నేనే వంట చేసిన. అప్పటి నుంచి అప్పుడు మౌనిక అక్క ఇక నాకు చెప్పేది, వాళ్ళు దూరం ఉండి ఇగో గిదే గదే అని చెప్తే గప్పుడు నేర్చుకున్న వంట.
అప్పటిదాకా నీకు వంట రాదా?
అప్పటిదాకా అట్టి మ్యాగీ చేసుకోవచ్చు, కోడిగుడ్డు కొట్టి పోసుకోవచ్చు, గంతే ఇష్టం. పన్నీర్ కూర కూడా వండుతా, ఏ కూర అంటే ఆ కూర వండుతా. మా రవీందర్ బాబు వస్తాడు మందు భర్త అట్లనే మన పోతాయి పోతాయి పోతాయి.
మీకేనా అవి?
మాకు ఇప్పుడు మందు వండుతారు ఒక్కొక్కరు గుడ్డలు అయితే గానించాలి ఇంత పెడతారు. నేనైతే నాలుగే వేసుకుంటే వేసుకుంటే అత్త మంచిగా వస్తాయి కావచ్చు. ఇప్పుడు టక్ టక్కనే వేస్తాను. పాపం చూడండి మొగోళ్ళ పని గది, వాళ్ళే వెయిట్ మోసుకొని రావాలి.
ఏం మంది అది?
మందు కాదు నారే.
నారా
నారా తీసది మరి మందు తెస్తానంటే.
అంటే బాబు మందు కొట్టరానే.
ఎంత కింద అన్న మీ దాంట్లో అన్న.
ఖరాబ్ కదా అనే గట్ల తెస్తే నారు నారు ఖరాబ్ కదా.
అది కాదు, ఇప్పుడు మళ్ళీ లేస్తేనే.
ఏడ చూసినా జనగలే ఉన్నాయి.
నేను అనలే మా పొలంలో బొచ్చాడు జనగలు ఉంటాయి.
మంచిగా అన్ని పట్టుతావా, ఫ్రై చేసుకోవచ్చు.
గిట్లా జనగలు ఉంటాయి, గిట్లా జనగలు ఉంటాయి అనుకో నాటేసేటోళ్ళు రారు,
ఏమైతుంది ఏమైనా కొరుకుతాయా?
ఘోరంగా భయపడతారు తెలుసు ఒక్కొక్కరు, వావే వాయే అని మొత్తుకుంటారు.
సరే బాయ్, వచ్చాడు పని ఉంది తెలుసా.
Thanks Sri, thank you. Sri అయితే మస్తు సపోర్ట్ చేస్తాడు నాకైతే పాపం. ఎప్పుడన్నా ఏమన్నా వీడియో అంటే పాపం అత్తాడు తీస్తాడు. బిజీ లైఫ్ ఉంటుంది కానీ పాపం నా కోసం అయితే మస్తు టైం స్పెండ్ చేస్తారు. మౌనికకున్న శ్రీ అయితే మంచిగా వీడియో ఎడిట్ చేసి ఇస్తాడు, అన్నీ చేసి ఇస్తాడు.
ఇక నువ్వు మాకు చేయవా?
వీడియో నేను ఇంటికాడ ఉంటే వీడియో అప్లోడ్ చేసి మరి ఒక్కొక్కసారి ఇంకా ఖాళీగా ఉంటే కామెంట్స్కి లైక్ కూడా కొడతాడు.
ఎంత మంచి వాడవయ్యా చందమామ,
పోస్ట్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తే కూడా ఒక్కొక్కసారి క్యాప్షన్ రాసిస్తాడు, పోస్ట్ చేస్తాడు, అన్నీ చేస్తాడు, మస్తు సపోర్ట్ చేస్తాడు పాపం.
నువ్వు ఎప్పటి సుందో ఉంటాను అని. ఇక నువ్వు కూడా ఎడిటింగ్ చేస్తావు కదా, నువ్వు ఒకళ్ళు చేస్తావు ఒకళ్ళు. ఇప్పుడు నువ్వు అందరు యాక్టర్లు నువ్వు చూసుకుంటున్నావు, నువ్వు ఇచ్చేసావు నువ్వు, మేము ఇచ్చేసావు మేము.
నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.
సరే మంచి జాగ్రత్త తీసుకో.
సరే బాయ్.
బాయ్.
పోతాను, శ్రీ వచ్చిండు వీడియో తీసిండు, పోతాను బాయ్. ఆకలి అయితే మా ఇంటికి పోయి బోండాలు తిను అట్టుగానే అన్నా కానీ సరే బాయ్. అయ్యో గట్ల కాదు, సేపు తింటా వాళ్ళు ఉన్నా తీసుకో బాయ్. మా పెద్దమ్మ అక్కడ నాటేస్తాంది, మా బాపేమో ఒడ్లు పెడతాడు, నరేష్ అనే నారు వంచేస్తాడు, మా రవీంద్ర బాబు కూడా నారు వంచేస్తాడు. నేను వేసిన నాటు కనిపిస్తుందా మీకు? గిట్ల వేసిన మంచిగా నో పిస పిసన.
హై రామా.
అయ్యో నా కెమెరా కన్నా ఫాస్ట్ అవుతున్నావు పెద్దమ్మ నువ్వు, నేను తీసుడే లాస్ట్ అవుతుంది. వాళ్ళు భలే వేస్తారు, నాకైతే అది తీసుకున్నాడు అర్ధ గంట, ఇది వేసుడు ఒక గంట. వీళ్ళైతే గమ్మ తెస్తారు తొందర తొందర. కానీ నాట్ల టైంలో నాటేసేటోళ్ళకి జ్వరం వచ్చి అట్లా ఏమన్నా అయింది అనుకో, ఇలా పానం అంతా నాటి మీదనే ఉంటుంది కాపెద్దమ్మా. అయ్యో నాటు వాయ ఇవాళ 1000 రూపాయలు వేసుకొని వచ్చిల్లనే అనుకుంటారు వీళ్ళైతే. అయ్యో నాకు జ్వరం వచ్చింది నేను ఇంటికాడ ఉన్నానైతే అస్సలే అనుకోరు. జ్వరం వచ్చినా ఉరుకుతారు, ఏమైనా ఉరుకుతారు. నాటుకైతే ఫస్ట్ నాటు వేసుకున్నావా వచ్చినావా అంతే. ఇక బీహార్ నుంచి వెళ్ళి వాళ్ళు వస్తారని వీళ్ళకైతే కొంచెం టెన్షన్ ఉన్నది. ఎందుకంటే ఇక వాళ్ళు చాలా బాయ్స్ వస్తారు కాబట్టి వాళ్ళే నారు పీకేస్తారు, వాళ్ళే నారు వంచేస్తారు, వాళ్ళే నాటేస్తారు. ఇక అన్ని వేసేటోళ్ళకు అలకగా ఉండేటోళ్ళకి ఇస్తారు కదా ఎవరైనా రైతులు. ఇక అందుకోసం వీళ్ళకు పాపం దొరుకుడు కష్టమే. ఇక వచ్చే సంవత్సరం నుంచి మనకు నాట్లు దొరుకుతాయా దొరకాయా అని వీళ్ళు టెన్షన్ పడతారు. మరి ఈ వడ్ల మీకెళ్ళి నేను వీడియో తీసుకుంటా, అటు మిమ్మల్ని చూడాలన్నా ఇటు ఒడ్డుని చూడాలన్నా నాకు అర్థమైతలేదు. నేను మంచిగానే అవుతాను అన్నాడు నాటు. మా పెద్దమ్మ అంటారు మంచిగానే అవుతానవా ఇంకేంది
పోవచ్చు, ఇంకేంది కావాలి తన గుర్తల్లా.
పోడేగా నాటు పోడేగా.
ఎంత సరిపోతామా నాకు కైకి చెప్పు.
ఎంత పడితే అంత.
బాగా దగ్గర దగ్గర పెడతాను కావచ్చు.
అంతే.
అబ్బో
బీఆర్ఎల్ లెక్క అవుతానా?
చూసినా నరేష్ అనే చెట్లు అయ్యాయి, ఇవి తక్కువ పెడతాను, అందుకోసమే జల్దీ జల్దీ పోతాను.
ఏంటి తక్కువ
నారు గీడికి గీడికే నేను వేసిన నాటుకు కానీ వస్తున్నా. ఇట్లా వెనకకు రావత్తలేదు, ఇట్లా వెనకకు అబ్బా జల్దీ జల్దీ నడుస్తాను.
పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటీ చేసిన మేలంటే తనువంతా విరబూసే గాయాలే వరమాలై.
మొక్కల కన్నా ఇంకెక్కువ కొద్దిగా పడుతుంది ఇక ఇలా గంగలే వస్తుందా. మా బాపే మొడ్లు పెట్టుకుంటా వస్తాను, నేనే మొడ్లు దొక్కుకుంటా. ఇక నేనైతే అయ్యా నాకైతే చాలా అయింది, పోయి కొంచెం గడ కూర్చుంటా. మా అమ్మ వస్తుంది ఇప్పుడు, మా అమ్మ వచ్చినాక పోతాను అని చెప్పి ఇంటికి పోతే ఇక నాకు ఇక నేను ఇయ్యాలో ఇప్పుడు ఒక గంట సేపు వేస్తా, 2 రోజులు వంట, 2 రోజులు వంట, ఎందుకు అవసరమా అదంతా.
కష్టపడందే ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
గింత అంత వేసిన, ఈడో గింతందా గాడో గింతందా. నేను 10 రోజులు తింటూ వస్తాయి కావచ్చు ఆ బియ్యం. కానీ నేను వేసింది బాగా కాదు. అక్కడికి పోతా బావి కాడికి మంచిగా చేపలు చూసుకుంటా ఆడ కూర్చుంటా. ఆయన నేను కూర్చున్నాక నాగరాజు బుస్సు అని రాలు పాము. ఇక ఆడికెళ్ళేమో నా కొట్లల్లో ఉరక రాదు. ఒక మా అమ్మ వస్తుంది, కనిపిస్తుందా మీకు? గీడి దాకా నడుచుకుంటా వచ్చిన గడ కూర్చుంటా అని మా పాములుంటే అటు ఇటు పోతాను వద్దా అన్నాడు. మళ్ళీ రిటర్న్ దేవుడా అంటే నడుచుకుంటూ పోతాను ఈ ఒడ్ల మీదకి వెళ్ళి. ఇక్కడ ఉన్నది ఏంటిది అది కప్పనే కదా. నేను ఇంకా నాటేసిన ఇప్పుడు అయ్యాయి. అబ్బా నాకు ఘోరంగా కాళ్ళు నొత్తన్నాయి. అడుగు, నువ్వేసినట్టే వేసిండట, నువ్వు మంచిగా వేస్తావు అన్నట్టు వేయవన్నట్ట. పోతా మమ్మీ మరి నేను ఇక
గుడ్గానే అట్లే.
ఏడిపియా కానీ
నాట్యంగా చూస్తారా?
వచ్చిండా?
నాట్యంగా చూస్తారా?
నేను నాటేయంగా, నేను నాటేయంగా మా మమ్మీ చూస్తాట.
గుడిగాడ వచ్చిండా? పెద్దోడు
నేను మా అక్కలో చిన్న బిడ్డ వచ్చిందే,
చిన్నోడట.
పెద్దోడా చిన్నోడు?
చిన్నోడు రాలే.
అక్క రాలే.
మా అక్కలో చిన్న బిడ్డ వచ్చిందని నేను ఇంటికి పోతానా. నేను నాటేయంగా మా మమ్మీ చూస్తుందట, అందుకోసమే. ఇవరకే బురదలు దిగినా ఇదంతా ఇట్లా ఇట్లా అయిందంటే ఎవరు స్నానం చేయలే.
బట్టలు పిండులారు.
అప్పుడు నేను బట్టలు పోయినా, నాకు సతగా నాకేమన్నా గిందంత వారద జనగల ఏందని గజ్జు అంటాను. వీళ్ళు ఎట్లా వండ పెడతారు దాన్ని, నాకేం ఆ చెట్టును వండేది. ఓ నావ్వ 1 2 3 4 5 6 7 8 9 10 11 గుడ్డలు పెట్టింది మా మమ్మీ. నేనేమో 4 4 పెడతా అవుతుంది.
జన్మంతా నీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైనా నాట్యం అయిపోదా.
ఇప్పుడైతే నేను పోతాను, ఇక మా అమ్మమ్మ వాళ్ళు వేసుకొని సాయంత్రం వస్తారు. ఇక నేను ఉండ ఇక బాసేపు అంతే. ఇయ్యాడికైతే ఇది మన వీడియో. Thank you అండి, thank you so much for watching this video. Keep smiling and keep thinking. Bye bye. ఎట్లా అనిపించింది మా నాటు వీడియో? మీకు మంచిగా అనిపించిందా? మీకు ఇంకా పొలాలు ఉన్నాయి ఎవరికన్నా? నాటేసిల్లా? ఆల్రెడీ మీరు కలుపుతారు కావచ్చు కదా. మేమైతే మస్తు లేటు. మా నారు ఒక్కొక్కరు అయితే మంచిగా ఇంత ఇంత పొడిగా అయినాయి, కానీ మాయే లేటు.
ఏమైంది ఆడదానా? మరి ఎట్లా వీడియోలు తీసినట్టు ఉట్టిగా అనుకున్నావు? పై కైకిలోడు పని వాడు అంటే ఏందో.
ఇంకెళ్ళని వస్తున్నాయి ఇవన్నీ.
మరి ఎట్లా కడుపులోకి ఎట్లా వస్తుంది అన్నం కూరలు అన్నం?
గింజ అంత తింపినట్టు తిరిగినట్టు.